ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జులై నెల నుంచి కరెంటు బిల్లు కట్టే వారికైతే రాష్ట్ర ప్రభుత్వం మరియు ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఒక చేదు వార్తనైతే అందించింది. మీరు కనుక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇతర యూపీఐ యాప్స్ వాడి మాత్రం గతంలో కరెంటు బిల్లు కట్టుంటే ఇక నుంచి మీరు ఆ యాప్స్ ద్వారా మీరు కరెంటు బిల్లు అయితే కట్టేదానికి అవకాశం అయితే తొలగించడం జరిగింది. సో మరి ఎలా కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలి, ఏ ఏ జిల్లాల వాళ్ళు ఏ ఏ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ వివరాలు కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. సో కరెంటు బిల్లు కట్టేవారు తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి, ఎందుకంటే చాలా వరకు మీరైతే ఈ విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక చాలామంది ఫోన్పేలో ఆల్రెడీ కరెంటు బిల్లు మీటర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి లింక్ చేసుకుని ఉంటారు, అవి అయితే ఇప్పటి నుంచి పనిచేయవు. సో ఇవన్నీ వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక జూలై నెల ఈ నెల నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లు కట్టే వారందరూ కూడా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇతర యూపీఐ యాప్స్లో మీరు ఇదివరకే కరెంటు బిల్లు కట్టి ఉంటే మాత్రం ఇక నుంచి అక్కడ నుంచి కరెంటు బిల్లు అయితే కట్టేదానికి అవకాశం అయితే తొలగించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే కరెంటు బిల్లు కడుతూ ఉంటారో వాళ్ళు ఇకపై నుంచి డిస్కమ్ వినియోగదారుల యొక్క అఫీషియల్ వెబ్సైట్లు కానీ లేదా అఫీషియల్ యాప్లను కానీ ప్లేస్టోర్ నుంచి కానీ మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ చెల్లింపులు అయితే చేసే విధంగా అవకాశం అయితే ఇచ్చారు. అక్కడి నుంచి మీరు మీరు ఆ అఫీషియల్ వెబ్సైట్లో మీ కరెంటు బిల్ నెంబరు ఎంతైతే అమౌంట్ వస్తుందో దాన్ని ఫోన్పే, గూగుల్ పే ట్రాన్స్ఫర్ చేసి కొట్టవచ్చు అనమాట. ఇక దానికి సంబంధించి మనకి పేపర్లో కూడా న్యూస్ అయితే ఆర్టికల్ రావడం జరిగింది. ఒకసారి ఆ న్యూస్ ఆర్టికల్ అనేది క్లియర్గా చూద్దాం, మీకు ఇంకా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఫోన్పే, గూగుల్ పే ద్వారా విద్యుత్ చెల్లింపులు అనేవి బిల్లులు కట్టకూడదు, డిస్కంల యాప్లు వెబ్సైట్లకు వెళ్ళి కట్టాల్సిందే. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇతర యూపీఐ యాప్ల ద్వారా ఇప్పటి వరకు కరెంటు బిల్లులు చెల్లిస్తున్న వినియోగదారులకు షాక్ తగిలింది. ఈ నెల నుంచే వాటి ద్వారా విద్యుత్ బిల్లులను చెల్లింపు చేసే సేవలు నిలిచిపోయాయి. ఇప్పటికే క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపుల సేవలను ఆ యాప్లు నిలిపివేశాయి. ఈ నేపథ్యంలో గూగుల్ ప్లే స్టోర్ నుంచి సంబంధిత విద్యుత్ పంపిణీ సంస్థల అంటే డిస్కమ్ సంస్థల వినియోగదారులు మొబైల్ యాప్లో మనకి డౌన్లోడ్ చేసుకొని బిల్లులు అనేవి చెల్లించాలని సూచించింది. ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఆయా చెల్లింపు సంస్థలు జూలై ఒకటో తేదీ నుంచి బిల్లుల చెల్లింపు సేవలు నిలిపివేశాయి. దీంతో విద్యుత్ వినియోగదారులు ప్రతి నెల బిల్లు చెల్లింపుల కోసం ఆయా డిస్కమ్ వెబ్సైట్లు, మొబైల్ యాప్లను వినియోగించక తప్పదని పరిస్థితి ఏర్పడింది. డిస్కంల యాప్లు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇతర యూపీఐ యాప్లను ఉపయోగించి బిల్లులైతే చెల్లించవచ్చు. అలాగే debit, credit card, net banking, wallet, cash card ద్వారా బిల్లులు కూడా చెల్లించే అవకాశం అయితే ఉంది. విద్యుత్ బిల్లులు ఎలా చెల్లించాలనేది చూద్దాం. ఏపీ సిపిడిసిఎల్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సెంట్రల్ పవర్ యాప్ను అయితే ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Discom website H T T P A P C P D C L dot in website ద్వారా ఇక మీదటి విద్యుత్ బిల్లులైతే చెల్లించాలి. ఏపీ ఈపీడీసీఎల్ వారైతే మాత్రం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. లేదా discom website A P eastern power dot కామ్లోకి అయితే బిల్లు బిల్లులు అయితే చెల్లించాలి. ఇక ఏపీ ఎస్పీడీసీఎల్ ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాల పరిధిలో వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సదరన్ పవర్ యాప్ లేదా వెబ్సైట్ ఏపీఎస్పీడీసీఎల్ డాట్ ఇన్ ద్వారా కూడా బిల్లులు అయితే చెల్లించేదానికి అవకాశం అయితే కల్పించారు. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ద్వారా మాత్రం బిల్లులు అయితే చెల్లించడానికి అవకాశాన్ని తొలగించింది. అది కూడా ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం అనుసరించి అయితే చెల్లింపు అయితే తొలగించారు. ఇక ఏదైనా కానీ మీరు చెల్లింపులు చేయాలంటే విద్యుత్ మీరు ఏదైతే డిపా ఏదైతే జిల్లాకు చెంది ఉన్నారో ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా వారైతే సెంట్రల్ పవర్ ఏపీ సిపిడిసిఎల్ వెబ్సైట్లో కానీ, ఒకవేళ ఉభయ గోదావరి జిల్లాలు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల వారైతే ఏపీ ఈపీడీసీఎల్ లేదా ఈస్టర్న్ పవర్ యాప్ను, లే ఇదే విధంగా ఉమ్మడి చిత్తూరు, అనంతపురం జిల్లా, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాల వారు మనకి ఏపీఎస్పీడీసీఎల్ లేదా సదరన్ పవర్ యాప్లను అయితే డౌన్లోడ్ చేసుకుని అక్కడ నుంచి మీరు ఫోన్పే, గూగుల్ పే లేదా ఏటీఎం కార్డ్స్ వాడి మీరైతే బిల్లులు అయితే చెల్లించే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే వచ్చిందనమాట.